మహావాక్య నిరసన. పరమాత్మ బట్ట బయలై నిరతం ఒక రీతి నుండు నిర్గుణమది ఏ పరమందెరుకకు ఐక్యమో హరిహర సంయోగమౌను అరయవదేరా. మరుగెరి గరుగు మానవుడా వేరా. నిరత మరమరాలేక గురు సేవా చేయూచు పరమాపదమయ్యున్న బట్ట బయలెరుగుము. ఎరుక మరపులు లేని పరమిది గురుతు లేనిది ఎరుకగానిది పరమపద కైలాసమైనది భక్తుడై గురు కరుణ వడసిన అరజావాదేరా. మరుగెరి గరుగు మానవుడవేరా. అఖమనగా జాత శౌచము హస్మనగా మృతముగాదు అఖమస్మనగా జాత మృతంబులు జూచితే అఖమస్మను మాయదీయ అంతా బయలేరా. అఖమేక్కాడా అగుపడాదేరా. అఖమే ఈ విశ్వమై ఆద్యంతములు నరయ అఖమే లేదాయేను ఆర్యుల కృపగలుగా. మహిమలన్నీయు చూడ నీవై మార్గమెన్నడుగానలేవు ఇక పరంబులుగాని పరమిది అన్నడును నిన్నెరుగకున్నది అంతా బయలేరా. అకమేక్కాడా అగుపాడాదేరా. మహత్స్వరూపుడగు సచ్చిష్యుని లక్షణము. గురుని గణ పరమ పదమని గురుపాదము నమ్మి గొల్చి గుణవంతులిలన్ దరిలేని పరమ పదమున మరి ఈదుచునుండు గురుని మదిదల చూచుండు తిరిగి రాని మరుగెరుగానుండు. కరుణాజూచి గురుడు మరుగులన్నీయు దెల్ప హరికారి చందామై తిరిగిరారెన్నాడు. ధరను సద్గురు పరం పదము నెరుగని నరులు కొందరు బురదజొచ్చిన వరకమూర్తై కరుణ వడయక పరమ పదము నెరుగ పరమ పదమెరుగ కనిబోదురు. మదిదల చూచుండు తిరిగి రాని మరుగెరుగా నుండు.
ధర్మము నడువని వానిక ధర్మము ప్రతిపాదియగుచు ధ్వంసము చేసున్ కర్మల పాలై జడుదురు ధర్మముగా నడచువాడు ధన్యుడోయన్నా నిర్మలుడైతే నిజమెరుగునన్నా. ధర్మాధర్మములానే దరిలేని సంసార మర్మమెరిగిన దుష్ట కర్మాలు చేయరు. దుర్మదులు నిజమెరుగలేకను కర్మములు నా కంటవనుచును ఉర్విలో తిరిగేటి గర్వులు సర్వసములెట్లగుదురరయగా ధన్యుడోయన్నా నిర్మలుడైతే నిజమెరుగునన్నా. కుచ్చిత లక్షణము. గురుపుత్రులమని కొందరు బిరబిరజొరి గురుని జేరి బింకముతోడన్ కరరూపముగైకొని తా కరచుచు తన్నుచును మధ్య తిరుగుచునుండు కూటమి జరుప అరుగుచునుండు. పరిపారి విధముల పద్ధతులను బల్క స్థిర రూపమెరుగాక తిరుగుచుందురు వీరే. గురుని శిష్యుల నింద చేయుచు ధరను తిరుగుచు పరమ శుష్కులు బురద బుట్టిన పురుగు చందను పరిమళము తాబొందనేరక తిరుగుచూనుండు కూటమి జరుప అరుగుచూనుండు. మాయగురువు లక్షణము. బ్రహ్మను నెరుగుదుననుచును జిహ్వకు చాపల్యమైన రుచులకు తిరుగన్ సింహము వలె గర్జించును బ్రహ్మము నేననుచు ప్రజల భ్రమ పెట్టుచుండు బ్రతుకు కొరకు బరిపెట్టుచుండు. గుహ్యామెరుగా గుహ్యామెరుగక గురుని దరిజేరారెన్నాడు గురుని చేరగలేరు గుహ్యామీదే సుమ్మి. బ్రహ్మనేనను భ్రాంతి గురుదయ సింహ స్వప్నముగాను తెలియుము. బ్రహ్మ ఎన్నడు రాడు మాయే బ్రహ్మ ఎన్నడు కాడు మాయే సింహమును గన ఏనుగౌనిలా భ్రమ పెట్టుచుండు బ్రతుకు కొరకు బరిపెట్టుచుండు.
స్థిరముగ శివరాములకును నురతరముగ రామలింగ గురు ఆరాఢ్యుల్ వరదేశికయ్య గురునకు సురచిరముగ నాగయార్య సూరీ జనములకున్ మంగళమనరే బాలారాములకున్ విరివిగా పరామెరుకాలెరిగి ఎరుకను విడచి బూరు విల్లి కృష్ణమాచార్యులకును దెల్ప అరమరభ్యంతరములే.